ఏ పూల బంధమో అనుబంధమాయే, అపురూపమైన అనురాగమాయే, నీ కౌగిట హాయిగా సోలిపోని సరాగాల ఉయ్యాల ఉల్లాసంగా ఊగాలోయి ఒక పూల బాణం రగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే నాలో, వెలిగిందిలే ఒక పూల బాణం తగిలింది మదిలో. Hello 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 అండి. పూల బాణానికి నన్ను ఇప్పుడు నేను చేస్తున్న వీడియోకి ఏం సంబంధం లేదు, కానీ పాట పాడాను యథావిధిగా, యథాప్రకారం పాట పాడాను. సరే, అయితే నిన్న మనము సినిమా తారలు హెయిర్ కలర్ గురించి మాట్లాడుకున్నాం కదండి. సడన్గా నేను హెయిర్ కలర్ లేకుండా వస్తే హెయిర్ కలర్ ఇట్లా వేసుకుంటారండి కొంతమంది అంటారు. హెయిర్ కలర్ ఎట్లా వేసుకుని ఏమో పాపం హెయిర్ కలర్ వేసుకున్న వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది కదండి, అందుకని వేసుకోలేదేమో అని చెప్పి పాపం అమ్మాయిని డిఫెండ్ చేయడానికి చాలామంది నా మిత్రులు, చాలా నా సోదరులు, నా సోదరీమణులు అందరూ ప్రయత్నించారు. కానివ్వండి, ఒక మాట చెబుతాను, నేను హెయిర్ కలర్ వేసే ప్రతి వాళ్ళకి క్యాన్సర్ రాదండి. క్యాన్సర్ రావడానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. మనం ఆ ప్యాన్లు అవి, నాన్ స్టిక్ ప్యాన్లు అవి ఇవి ఏవో దరిద్రపు కొట్టు వస్తువుల్లో మనం వంటలు చేసుకుంటాము తెలిసి తెలియకుండా. ఒకటి చాలా కారణాలు ఉన్నాయి టాక్సిక్ తిండి తినటం వల్ల. అయితే ఏదో హెయిర్ కలర్ వేసుకోవటం వల్ల క్యాన్సర్ వస్తుంది కదండి అని వాపోయారు. నన్ను కొంచెం కోప్పట్టడానికి ప్రయత్నించారు, కానీ నేను పట్టించుకోలేదు. సరే, నవ్వుకున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఏంటి ఏముందిలేండి పాపం అమ్మాయికి ఏమన్నా హెయిర్ కలర్ క్యాన్సర్ అని వీళ్ళు చెప్పారు, ఇంకొకళ్ళు హెయిర్ కలర్ వేసుకుంటే పడదేమో పాపం అట్లా ఎలర్జీ వస్తుంది అంటే ఆ విషయం కూడా నేను చెప్పానండి. హెయిర్ కలర్ వస్తే పడకపోతే విగ్గులు ఉన్నాయి కదండి అని. ఎందుకంటే ఇప్పుడు నేను మీరు విగ్గు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎట్లా ఉంటే అట్లాగే ఏదో ఏదో మాట్లాడతాను నేను, ఎట్లా ఉంటే అట్లా ఉంటారు మీరందరూ. కానీ పబ్లిక్ పర్సనాలిటీస్ కదండి వాళ్ళు. ఒక మంచి ఇమేజ్ ఉన్న ఒక హీరో కానీ హీరోయిన్ కానీ. శోభన్ బాబు ఎందుకు ముసలి వయసు అయిన తర్వాత బయటికి రాలేదు అంటే ఇమేజ్ కోసం చాలా తంటాలు పడ్డాడు. సుచిత్రా సేన్ అని ఒక హిందీ యాక్ట్రెస్, ఆవిడ ఆంధీలో వేసింది, మీకు గుర్తుందేమో. Is mode pay జాతి హై तिनकों को नशे मन तक उस मोड़ पे जाती है. ఈ పాట వస్తుంది ఆంధీలో. చాలా చక్కగా వేసింది ఆవిడ, చాలా బాగుంది. కానీ ఏంటంటే ఆవిడ గబుక్కున సడన్గా తెరమరుగైపోయింది. ఎందుకు అంటే ఆవిడ వయసు అయిపోయింది, ఆవిడ మొహం ముందులాగా యూత్లో ఉన్న మొహంలాగా లేదనమాట. కాబట్టి రింకిల్స్ గింకిల్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఆవిడ ఒక దండం పెట్టి సినిమా ఫీల్డ్కి ఒక దండం పెట్టింది, అభిమానులకి ఒక దండం పెట్టింది, ఇంట్లోకే పరిమితమైంది. అది చెప్తున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే సినిమా తారలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే సరే రేవతి కూడా వేసుకోవటం లేదు కదండి, ఆవిడ అజిత్ కూడా వేసుకోవటం లేదు కదండి అంటే వేసుకుంటున్నారా వేసుకోపోతున్నారా అనేది రేవతి బాగానే ఉన్నది, కొంచెం శుభ్రంగానే ఉంది, రేవతికి సూట్ అయింది. ఎందుకంటే అమ్మాయి కొంచెం చెబ్బీ చెబ్బీగా ఉంది, సూట్ అయింది. ఎందుకు సూట్ అయిందో మరి నాకు తెలియదు. గమనిస్తే కానీ బాగా గమనిస్తే బాగా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది నాకు. అంత అర్థమయ్యే అంత గమనించే అంత టైం లేదు నాకు. అవసరమైనప్పుడు గమనిద్దాం. అయితే ఏదన్నా వీడియో చెయ్యాలి అన్నప్పుడు డెఫినెట్గా నేను పరిశీలించి చేస్తాను. అయితేనండి ఆ కోవకి చెందిందే మన సిమ్రాన్కి ఒక అక్కయ్య అనుకుందాం. చూడటానికి మరి కొంచెం చిన్న రూపం కాబట్టి ఏమో కానీ సీత అని మీకు గుర్తే ఉండే ఉంటుంది. హీరోయిన్గా చేసింది చాలా సినిమాల్లో, తర్వాత తమిళ్లో చాలా సినిమాలు చేసింది ఆమె. తమిళ సినిమాలకే పరిమితం అయిపోయింది, మంచి పేరు సంపాదించింది అక్కడ కూడాను. వాళ్ళ అమ్మాయి కూడా ఏదో అమ్మాయి వాళ్ళ ఒక చిన్న పిల్లగా బాల నటిగా పరిచయం చేశాడు ఆయన సుహాస్ మణిరత్నం. సరే, అయితే ఈవిడ గురించి చెప్పుకుంటున్నాం కదా, ఈ సీత గురించి. సీత సడన్గా సీత గుండులో కనిపించింది. గుండులో అంటే వీళ్ళు సినిమా తారలు, వీళ్ళు ఇట్లాగూ మామూలుగా ఇర్రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా కనిపించేలా కాకుండా సపరేట్గా కనిపిస్తున్నప్పుడు ఏంటంటే మళ్ళీ జనాల్లోకి వస్తారు. చూసావా అసలు ఎంత ఎంత సింపుల్ మనిషి, అసలు ఎంత గొప్ప విషయము, అసలు అంత పెద్ద సినిమా తార జుట్టుకు రంగేసుకోలేదు చూసావా అని ఆవిడని అనుకోవాలని, ఇదిగో ఈవిడేమో అబ్బా గుండు చేయించేసుకుంది అసలు చూసావా, అసలు ఇట్లాంటివి నా భూతో నా భవిష్యత్తు అసలు అదండి ఇదండి అని చెప్పి. అప్పుడు సోనాలి బింద్రే ఏదో గుండు చేయించుకుంది, కీమోథెరపీ కోసం చేయించుకుంది, అది వేరే విషయం. తర్వాత ఇంకా కొంతమంది చాలామంది మన తెలుగు వాళ్ళు కూడా చేయించుకున్నారు. మా మాట మాటికి వెళ్ళిపోయి ఈ అమ్మాయి సురేఖ వాణి కూడా గుండు చేయించుకుంటూ ఉంటుంది. గుండు చేయించుకుని మంచిగా వాళ్ళ సోషల్ మీడియాలు, వీళ్ళ ప్రతి వాళ్ళకి సోషల్ మీడియాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఒక ఫ్యాన్ ఫేర్ ఉంది కాబట్టి, ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి వాళ్ళని తప్పకుండా చూస్తారు. వాళ్ళని అభిమానించే వాళ్ళు వాళ్ళ రీల్స్ చూస్తూ ఉంటారు. వాళ్ళు అది ఒక రకమైన ప్రొఫెషన్గా కూడా పెట్టుకున్నారు. చాలామంది టీవీ ఆర్టిస్టులు కావచ్చు, కొంతమంది రిటైర్డ్ యాక్టర్లు, స్క్రీన్ యాక్టర్లు కూడా. అయితేనండి ఈ అమ్మాయి సోషల్ మీడియాలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఈ సీత గుండు చేసుకుని కనిపిస్తుంది. గుండు చేసుకుని మళ్ళీ ఏంటంటే ఈవిడ ఏంటంటే టారస్ అనమాట. టారస్ అని ఎందుకు చెప్తున్నానంటే ఏప్రిల్ 21 నుంచి మే 21 లోపు పుట్టిన వాళ్ళు టారస్. వీళ్ళు చాలా అసలు ఫెమినిటీ, వాళ్ళ ఫెమినైన్గా బాగా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మన సునీత ఉన్నది కదా, ఇట్లా సునీత గురించి కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళు మాట్లాడే మాటలు కాబట్టి చేసే చేతలు కాదు, చాలా పవిత్రంగా ఉంటాయండి. చాలా పవిత్రంగా చక్కగా మాట్లాడతారు, పవిత్రమైన మాటలు మాట్లాడతారు. అసలు అబ్బా ఎంత అసలు ఆవిడ నిజంగాను ఏంటి సినిమా ఫీల్డ్లో ఉన్నదేంటి, అసలు సినిమా ఫీల్డ్లో ఉండకూడదు, ఒక పర్ణశాల వేసుకుని ఇళ్లలో ఎక్కడో బయట కూర్చోవాల్సిన వ్యక్తి కదా అన్నట్టుగా మనకు అనిపిస్తుంది అనమాట. అట్లాగూ అంటే నేను సునీతను అంటలేదండి, కొంతమంది ఆర్టిస్టులను చెప్తున్నాను అనమాట. కొంతమంది వీళ్ళే ముఖ్యంగా టారియన్స్ని చూస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆవిడ దీపికా చిక్లియా అని సీతగా వేసింది రామాయణంలో పాతగా ఒక 40 సంవత్సరాల క్రితం. ఆవిడ కూడా ఇట్లాంటివే బీజేపీలో ఒక చక్కగా మడిగట్టుకున్నట్టుగా ఒక 5-6 బొట్లు పెట్టుకుని బీజేపీలో చేరింది. ఇట్లాంటి వాళ్ళు ముఖ్యంగా టారియన్స్ ఏం చేస్తారంటేనండి చాలా చక్కగా చాలా బాగా మాట్లాడతారు. వాళ్ళు మాటలు చాలా వాళ్ళ తర్వాతే బాగా ఎవరైనా మాట్లాడేది అనమాట. తర్వాత ఏంటంటే వాళ్ళు అసలు ఫెమినిటీకి విపరీతమైన ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చాలా ముద్దు ముద్దుగా చాలా మురిపంగా మాట్లాడుతున్నది సీత. చూస్తుంటే మీతో ఒకసారి పంచుకోవాలి ఆవిడ గురించి అని నేను కూడా ఉబలాట పడ్డాను, నిజంగా చెప్పొద్దు. అయితే ఆవిడ సోషల్ మీడియా ఒకటి ఉంటుంది. ఆవిడ బాల్కనీలో కాదు, ఆవిడ టెర్రస్ గార్డెనో ఏదో ఒక గార్డెను మొక్క తను ఉండే ఇంట్లో మేడ మీదే గార్డెన్ పెట్టుకున్నది. గార్డెన్లో ఏవో కూరగాయలు పండిస్తున్నట్టు ఏవో అవి ఇవి అవి ఇవి ఇట్లా తెంపుతూ తెంపుతూ అప్పుడప్పుడు మనం ఒక రీల్స్ చేస్తూ ఉంటుంది. బెండకాయలు తెంపాను చూసారా, చాలా ఎంత బాగున్నాయి చూసారా, అసలు ఎంత చక్కగాను నేను చాలా బాగా, నేను చాలా తెంపర్ మనిషిని, చాలా చాలా నేను చాలా గొప్పదాన్ని అన్నట్టుగాను, ఇవాళ గొగ్గరు తెంపాను చూసారా, ఇవాళ అసలు కరివేపాకు తెంపాను చూసారా, ఏదో ఇష్టం ఉంటే మొక్కలంటూ పెడితే ఏముందండి, అన్నీ ఏవో వస్తూనే ఉంటాయి. పెట్టని వాళ్ళకి ఏమీ లేదు. పెట్టినప్పుడు ఏవో అందులో సరదా పడి పెట్టుకున్నది. ఎందుకు పెట్టుకుందంటే సోషల్ మీడియా కోసం పెట్టుకున్నదనే అర్థమవుతున్నది. ఎందుకంటే వీళ్ళందరూ రిటైర్డ్ ఆర్టిస్టులు కాబట్టి వీళ్ళకి పెద్ద సినిమాలు ఓహో అని క్యూలో నిలబడవు కాబట్టి ఏదో వాళ్ళకి ఏదో కాస్త కూస్తో వాళ్ళు ఆ ప్రొఫెషన్గా తీసుకోవాలి కాబట్టి చేస్తున్నారు వాళ్ళు, బాగుంది. కానీ ఏంటంటే ఈవిడ గుండేసుకుని చేసుకోవటం మాత్రం నాకు కొంచెం విడ్డూరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా అతిశయంగా ఉంది, చాలా నాకు ముచ్చట పడిపోతున్నానండి నిజంగా, నేను చెప్పొద్దు అసలు. అందుకని మీరు ఏమో అనుకోకండి మళ్ళీ చాలా మంచిదే కదండి, అదండి కదండి ఇదండి, నేను కూడా అదే చెప్తున్నానండి. కాకపోతే ఏంటంటే వాళ్ళ సింప్లిసిటీని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను. ఎందుకంటే నేను చెప్తాను, సరే నువ్వు గుండు చేయించుకున్నావు బాగానే ఉంది, ఒక విగ్గు పెట్టుకోవచ్చు కదా, సినిమా వాళ్ళకి తెలియని విగ్గులే ఉంది తల్లి బోలెడు. ఆ పాండి బజార్ నిండా, అక్కడ టీ నగర్ నిండా విగ్గుల షాపులే విగ్గుల షాపులు. అక్కడ నేను కిష్కోనో ఏదో ఉంది ఒక పానగల్ పార్క్ దగ్గర ఒక పెద్ద షాప్ ఉన్నది, అది కాస్మెటిక్స్ది. కాస్మెటిక్స్ దగ్గర నుంచి దానిలో అన్ని హెయిర్కి సంబంధించిన పరికరాల దగ్గర నుంచి అన్నీ ఉంటాయన్నమాట. అట్లాంటివి అంటే ఏంటంటే ఎందుకు చెబుతున్నానంటే ప్రతి మేకప్ మ్యాన్ కూడాను అక్కడికే వెళ్ళి అన్ని మెటీరియల్స్ తీసుకుపోతూ ఉండేవాడు ఆ రోజుల్లో. కాబట్టి ఏంటంటే అట్లాంటివి తీసుకుని ఒక మేకప్ మ్యాన్లు, టైలర్లు వీళ్ళందరికీ అందుబాటులోనే ఉంటారు, నిత్యం వాళ్ళ కాంటాక్ట్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు హీరోయిన్లు, వాళ్ళు రిటైర్డ్ అయిపోయినా కానీ వాళ్ళు జిగులు జిగేలు జిగేలు అనుకుంటూ, ఇప్పుడు నేనున్నాను నేనే వేసుకుంటున్నప్పుడు మరి వాళ్ళు ఎందుకు వేసుకోరండి, డెఫినెట్గా వేసుకుంటారు, వేసుకోవాలి కూడా. అందుకని ఏంటంటే టైలర్ల చేత విచిత్ర విచిత్రమైన జాకెట్లు అన్నీ కుట్టించుకుంటారు. పైగా వీళ్ళండి చాలా అసలు వీళ్ళు సత్సాంప్రదాయ పరులు కాబట్టి చీరలోనే కనిపిస్తారండి, అసలు వేరే వేరే వేరేగా కనిపించరు. ఇదిగో నేను పెట్టాను కదా తమ్నేలు, అదేనండి సీత ఫోటో. అయితేనండి అట్లాగూ ఆవిడ రకరకాలుగా ఆవిడ కూడాను మన సిమ్రాన్కి ఒక అక్కగారని చెప్పాలి, లేకపోతే మన జయా బచ్చన్కి ఒక చెల్లెలు లాంటిదో, చిన్న ఆఖరి చెల్లి, యంగెస్ట్ సిస్టర్ అనుకుందాం. అయితే అట్లాగూ యంగెస్ట్ అంటే ఏముంది, ఈవిడికి 50+ ఉంటాయి ఈ సీతకి. మరి ఒప్పుకోరు ఏమో మరి మరి మనకు తెలియదు కానీ 55+ ఉంటాయి. మరి జయబాదురికి 70+ ఉండొచ్చు, ఎందుకంటే బచ్చన్కి 80 అయిపోయినాయి కాబట్టి. సరే, ఏది ఏమైనప్పటికీ ఎవరి వయసు గురించి మనం అనవసరంగా మాట్లాడుకోవద్దు, మనం అనవసరంగా వెలితవ్వద్దు. కానీ ఏంటంటే ఊరికే ఒక ఉజ్జాయింపుగా మాట్లాడుతున్నాను నేను. అయితే ఈ సీత మాత్రం రచ్చ రచ్చ చేస్తూ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీకు గనక గుర్తుంటే ఆ సీత ఎవరో ఏదో సినిమాల్లో మీకు గుర్తుంటే ఏ సినిమాల్లో చేసింది చెప్పండి. నాకు లీలగా గుర్తుంది సీత ఈ ఫలానా తెలుగు సినిమాల్లో చేసింది అన్న విషయం. కానీ ఏ సినిమాల్లో, అమ్మాయి సినిమాలు నేను ఎక్కువ చూడలేదు. కానీ ఏంటంటే నాకు ఆ రీల్స్లో కనిపిస్తూ ఉంటుంది ఆవిడ యాక్టివిటీస్ కావచ్చు, ఆవిడ ముద్దు ముద్దు మాటలు, చిలిపి చిలిపి మాటలు, ఆవిడ చిలిపి చిలిపిగా ఇట్లా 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 తొడి అట్లా అట్లా తుంచటం తుంచటం, ఉలిక్కి పట్టం, తుల్లి పట్టం, అవన్నీ కూడాను చూస్తూ ఉంటాను. కాబట్టి మీతో కూడా నేను పంచుకుందామని ఇదిగో ఈ వీడియో చేశాను. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye, me love you all, bye.